జిల్లాలో జంట హత్యలు. జమ్మలమడుగులో శనివారం అర్ధరాత్రి చోటు చేసుకున్న జంట హత్యలు కలకలం రేపాయి. తాడిపత్రి రోడ్డులోని శ్రీకృష్ణా మందిరం వద్ద ఉన్న ఇటుకల బట్టీలో నిద్రిస్తున్న నాగప్ప, పెద్దక్క తలలపై రోకల బండతో మోదీ హత్య చేశారని పోలీసులు నిర్ధారణకొచ్చారు. వీరు ముప్పై ఏళ్లుగా సహజీవనం సాగిస్తున్నారు. తాడిపత్రి రోడ్డు పెద్ద పసుపుల మోటులో స్థలాన్ని లీజుకు తీసుకుని ఇటుకల బట్టి నడుపుతున్నారు. ఆర్థిక లావాదేవీలు పెద్దక్క చూసుకునేది. వీరింట్లో బీరువాలో వస్తువులు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. ఇంటి ఎదుట కారం, ధనియాల పొడి చల్లారు. కడప నుంచి డాగ్ స్క్వాడ్, క్లూస్ టీం వారు వచ్చి ఆధారాలు సేకరించారు. జమ్మలమడుగు డీఎస్పీ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ నాగప్పకు గతంలో ఓబులమ్మతో పెళ్లయ్యిందని, వీరిద్దరికీ ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉందని, ఓబులమ్మ అంగీకారంతోనే పెద్దక్కతో నాగప్ప సహజీవనం సాగిస్తున్నారని తెలిపారు. ఓబులమ్మ పెద్ద పసుపుల మోటులో కుమారుల వద్ద ఉంటున్నారు. ఆదివారం ఉదయం పెద్దక్క సమీప బంధువు గౌతమ్ ఇటుకల బట్టీకి వెళ్లి చూడగా హత్య విషయం వెలుగు చూసింది. వీరు కొంతమందికి అప్పులిచ్చి ఉన్నారని, వాటిని చెల్లించాలని అడిగితే హత్య చేశారా, ఆస్తి తగాదాలా, డబ్బు కోసమా, కుటుంబ కలహాలా అనే కోణాల్లో పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లు డీఎస్పీ తెలిపారు. నిందితులను వీలైనంత త్వరలో పట్టుకుంటామని, మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
అని నాకు ఫోన్ చేసినాడు అంతే. నేను వచ్చినా, నేను లోపలి పోయినా, పోయి ఇంత హడావుడి చేసినారని నేను పోయి చూసి అంతా అల్లాకొల్లంగా ఉన్నారు సార్.
అవుట్స్కట్స్ లో సిమెంట్ బ్రిక్స్ ఫ్యాక్టరీ ఉందండి. అది కూడేటి నాగప్ప అని అయింది. రాత్రిపూట మంచం మీద ఇద్దరు పడుకున్నట్టుగానే ఉన్నారు. ఇద్దరు కూడా తెల్లవారుజాముకి చనిపోయి ఉన్నారు. ఆ రోకల బండ లాంటి కర్ర ఉంది. అది బ్రిక్స్ తయారు చేసేటప్పుడు బాయిలర్ లో వేసి తిప్పే కర్ర అనమాట. దాంతో కొట్టినట్టుగా క్లియర్ కనపడుతుంది. దానికి కూడా బ్లడ్ స్టెయిన్స్ ఉన్నాయి. వాళ్ళు ఉంటున్న ఇల్లు తలుపుని అక్కడే ఉన్న ఐరన్ రాడ్ ఇంప్లిమెంట్స్ తో మెడిల్ చేయటం, ఆ లోపల ఉన్న బీరువాను కూడా మెడిల్ చేయటం, చుట్టుపక్కల కారపొడి, ధనియాల పొడి చల్లటం ఇప్పటి వరకు ప్రాథమిక సమాచారంలో మాకు దొరికిన సాక్ష్యాధారాలు మేము వెరిఫై చేస్తున్నాం. ఈయన భార్య పెద్దక్క అని ఈమె సెకండ్ వైఫ్, సహజీవనం చేస్తున్న ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి. అలాగే మొదటి భార్య ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు పెద్ద పసుపుల మోట్లో ఉంటారట. వాళ్ళు కూడా తెలుసుకొని రావడం జరిగింది. దీన్ని పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి డిటెక్ట్ చేస్తాం.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.